35,000 కమిషన్ 2% తీసుకో. చట్టబద్ధంగా కమిషన్ 2% తీసుకోవాలి. చట్టబద్ధంగా 2% కమిషన్ తీసుకోవాలి. చట్టాన్ని విరుద్ధంగా తీసుకుంటున్న రూపాయలు తక్కువ ఇవ్వడమా? 45 రూపాయలు తక్కువ ఇవ్వడమా? ఖాళీ బస్తాకు 45 రూపాయలు తక్కువ ఇవ్వడమా? ఖాళీ బస్తాకు 45 రూపాయలు తక్కువ ఇవ్వడమా? మిర్చి క్వింటాల్కు 35,000 రూపాయలు. మిర్చి క్వింటాల్ 35,000 రూపాయలు. మిర్చి క్వింటాల్ 35,000 రూపాయలు. రైతుల ఐక్యత.
కమిషన్ 100కి 2 రూపాయలే. కమిషన్ 100కి 2 రూపాయలే.
తీసుకోవాలి.
తక్కువ వెంటనే, తక్కువ వెంటనే. రైతు నిల్వ చేసిన సరుకు 5 లక్షల వరకు రుణం వడ్డీ లేని కొనుగోలు చేయాలి. 35,000 రూపాయలకు 35,000 ధర నిర్ణయించి ప్రభుత్వమే
ప్రభుత్వమే కొనుగోలు చేయాలి. కొనుగోలు చేయాలి. మాట్లాడటానికి వచ్చారు, మాట్లాడనివ్వండి. మీరు 6 రూపాయలు ఎందుకు తీసుకోండి? మీరు ఎవరైనా చెప్పండి అబ్బా, రెండే కమిషన్ తీసుకుంటారా? 2 రూపాయలు కమిషన్ తీసుకున్న వాళ్ళు చేయొద్దండి అబ్బా. మీ భయం, మీకు అప్పు ఏం పెట్టట్లేదు. అప్పు పెట్టప్పుడు కట్టడానికి భయపడాల్సిన అవసరం లేదు. అప్పు పెడతారు మా బస్తాకు 45 రూపాయలు నష్టపోతుంది రైతు. అంటే ఒక రైతు 500 బస్తాలు అనుకుందాం ఉదాహరణకు, 500 ఇంటూ 45 వేయండి, ఎంత నష్టపోతున్నాడు? అట్లాగే ఇల్లీగల్గా చట్ట వ్యతిరేకంగా దాదాపుగా ఏదైతే
తెలుసు అనుకుంటాను. మేము యార్డులోకి రాగానే మొదలైంది కమిషన్ ఎక్కువ తీసుకుంటున్నారని, ఖాళీ బస్తాలకి అసలు 70 రూపాయలు 80 రూపాయలు పెట్టి కొనుక్కొస్తే వీడికి వచ్చినాక 20 రూపాయలు ఇస్తున్నారని ఈ పద్ధతిలో చూస్తున్నారు. రేటు సంగతి ఏంటనే దానికి వస్తే ఒకనాడు 23,000 25,000 అని అన్నటువంటి రేటు ఇవాళ 10,000 12,000కి వచ్చిందని ఇవాళ ఎవరో ఇవాళ ఒక 200 పెరిగింది అని అంటున్నారు. జెండా పాట పెరిగిందా, కొనేటోళ్ళు పెంచిండ్రా అనే దానికి వస్తే ఇవాళ ఏదన్నా వస్తువు తయారైతే ఏదన్నా వస్తువు కొనాలంటేనే వాడు చెప్పిన ఆ వస్తువు అమ్మేటోడు చెప్పిన రేటుకి మనం తీసుకోవాలి. అంతెట్టా ఇంతెట్టా తగ్గిమని అంటం లేదు. ఈ రైతు దగ్గర మాత్రం మరీ దారుణంగా వాళ్ళు అడిగిన రేటుకి ఇవ్వాల. ఎట్లాగ ఇటు తీసుకొచ్చారు కదా, ఇంత సరుకు వచ్చింది, ఈ సరుకు అంతా మళ్ళీ తీసుకొని పోయి ఇంటికాడ పెట్టుకోలేడు కదా, అందుకని వాడే ఇచ్చిపోతాడనే పద్ధతుల్లో మరీ దగా చేస్తున్నటువంటిది, రైతుల్ని ఆ విధమైనటువంటి పద్ధతుల్లో మోసం చేస్తున్నటువంటిది. ఆయన రెక్కల కష్టం, ఆరు నెలలు కష్టపడి పంట పండిస్తే ఆ కష్టాన్ని అంతా దోసుకుంటున్నటువంటిది. ఈడున్నటువంటి మరి ఈ పాలకవర్గం ఏం చేస్తుంది? ఇక్కడికి వచ్చేటువంటి వ్యాపారస్తులు ఎవరు అనే దానికి వచ్చి నాకు మా అభియోగం ఏంటంటే వాళ్ళు వీళ్ళు అందరు కలిసి ఈ దేశానికి తిండి పెట్టే, దేశాన్ని కాపాడుతున్నటువంటి, దేశానికి ఉత్పత్తిని అందిస్తున్నటువంటి రైతులను ఎత్తిన భస్మసురహస్తం పెడుతున్న పరిస్థితి ఉంది. ఎంతసేపు ఈ తేడా ఉంది ఆ తేడా ఉంది అని చెప్పి తగ్గేటందుకు చూస్తున్నారు తప్ప కనీసం ఆ జెండా పాటను ఖచ్చితంగా అమలు చేసే పరిస్థితి లేదు. అందుకనే ఇవాళ మేము మా సంఘం తరపున 30,000 35,000 మిర్చికి ఇవ్వాలి. అదే సమయంలో అన్ని పంటలకి బోనస్ అన్నాడు కదా గవర్నమెంటు, ఈ పంటకు కూడా బోనస్ ఇవ్వాలి.
నా పేరు వి ప్రభాకర్, అఖిల భారత ఐక్య రైతు సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కెచ్చల్ రంగన్న, అఖిల భారత రాష్ట్ర అధ్యక్షులు, ఉపాధ్యక్షులు గుమ్మడి నర్సన్న ఎక్స్ఎమ్మెల్యే, అచ్చన్న నాగేశ్వరరావు ఏవిఎల్ గారు. ఈరోజు ఖమ్మం జిల్లా ఏఐయుకేఎస్ ఆధ్వర్యంలో మిర్చి యార్డుని పరిశీలించాం. ఇందులో అనేక విషయాలు తేటతెల్లమైనవి. ఒకటి, వ్యాపార వర్గాలు సిండికేట్ అవతారం ఎత్తి బయట ఏదైతే అంతర్జాతీయ మార్కెట్ తక్కువందని ఒక కథ అల్లి కృత్రిమంగా ధర తగ్గిస్తున్న వైనం ఇవాళ మనకు కనబడతా ఉంది. ప్రధానంగా ఇదే సంవత్సరం ఇదే రోజుల్లో 23 నుంచి 25 వేల రూపాయల క్వింటాల్ పైన ఈ మిర్చి ఈరోజు 13,000 రూపాయలు వేసి పాట అయినాక జెండా పాట అయిన తర్వాత జోకేటప్పుడు బస్తా కోసేటప్పుడు మళ్ళీ 300-400 రూపాయలు తక్కువ చేస్తున్నారని జేబు కొడుతున్నారని వ్యాపారులు ఈరోజు రైతులు మా సంఘం దృష్టి తీసుకొచ్చారు. అంతేకాకుండా ఏదైతే నగదు చెల్లించినప్పుడు చట్టబద్ధంగా 2 రూపాయలు 2% మాత్రమే తీసుకోవాలి కమిషన్, కానీ 5% 4% తీసుకుంటారని చెప్తే కూడా ఇక్కడ మార్కెట్ అధికారులకు కానీ పాలక వర్గానికి కానీ కనిపించట్లేదు. అట్లాగే ఈరోజు మేము మా దృష్టికి ఖాళీ బస్తా 70 రూపాయలు పెట్టి బయట కొనుగోలు చేస్తే 25 రూపాయలు మాత్రమే ఇస్తుంది. ఒక ఖాళీ బస్తాకు 45 రూపాయలు రైతు నష్టపోతా ఉన్నాడు. ఆ రకంగా ఈరోజు చేను నుంచి మార్కెట్కి వచ్చేసరికి 6,000 రూపాయలు ఇలా ఖర్చు అవుతా ఉంది. 13,000 రూపాయలు ధర వస్తే 6,000 రూపాయలు ఇది పోయింది. అసలు పెట్టుబడి అవుతుందో 1,20,000 రూపాయలు ఎకరానా, ఆ పెట్టుబడి కూడా ఈ రోజు రావట్లేదు. ఎకరానా 40 నుంచి 50,000 రూపాయలు నష్టపోతా ఉన్నాడు రైతు. అందుకని మా సంఘం ఏదైతే ఈ రోజు ఈ మిర్చిని 35,000 రూపాయలు ధర నిర్ణయించి మార్కెట్ ద్వారా ప్రభుత్వం కొనుగోలు చేయాలని, అట్లాగే ఈ ఏదైతే మార్కెట్లో ఉన్న వడ్డీ మన వ్యాపారులు వడ్డీ అధికంగా తీసుకుంటున్నారో ఆ చట్టబద్ధంగా కాకుండా చట్ట వ్యతిరేకంగా చేస్తున్న విషయాలన్నింటి కూడా చర్య తీసుకోవాలని, అట్లాగే మిర్చి బోర్డు నియమిస్తే మిర్చి బోర్డు కోసం రైతులంతా కలిసి పోరాటం చేసి మిర్చి బోర్డుని మనం సాధిస్తే ఈ ధర ఎక్కువ తగ్గుడు ఈ వ్యాపారుల సిండికేట్ అవతారానికి ఆట చెల్లదు అని చెప్పేసి కూడా మేము గుర్తు చేస్తా ఉన్నాం. పసుపు ఏదైతే మిర్చి బోర్డు కోసం మనం ఆందోళన చేయాల్సి ఉంటుంది. ఈ 35,000 కాడికి ప్రభుత్వం. ఇంకొక చివరి మాట ఏంటంటే, రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల్లో అన్ని పంటలకు బోనస్ ఇస్తా అని చెప్పింది. ఈ మిర్చికి కూడా క్వింటాల్కి 1000 రూపాయలు బోనస్ ఇవ్వాలని చెప్పేసి మా సంఘం ద్వారా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.